హైదరాబాద్ నగర పోలీస్ విభాగంలో తొలిసారి 9 మంది మహిళా సిబ్బంది హార్స్ రైడర్స్గా ప్రత్యేక శిక్షణ పూర్తి చేశారు. గోషామహల్ స్టేడియంలో 6 నెలల పాటు కఠినమైన శిక్షణ పొందిన ఈ మహిళా పోలీసులు ఇప్పుడు గుర్రాలపై గస్తీ నిర్వహించడానికి సిద్ధమయ్యారు. శిక్షణ పూర్తి చేసుకున్న పోలీసు సిబ్బందితో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
పోలీస్ శాఖలో విధులు నిర్వహించాలంటే శక్తి సామర్థ్యాలు ఎంతో ముఖ్యం ఉంటుంది. కానీ మహిళలు సిబ్బంది దీంట్లో పోలీస్ శాఖలో విధులు చేరాలంటే వారికి కఠోర శిక్షణ ఎంతో అవసరం ఉంటుంది. అదేవిధంగా హార్స్ రైడింగ్ చేస్తూ తర్వాత గస్తీలో విధులు నిర్వహించే వారికి ప్రత్యేకంగా శిక్షణ అయితే నిర్వహించడం జరిగింది. హైదరాబాద్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 9 మంది మహిళా సిబ్బందికి శిక్షణ పూర్తి చేసి తర్వాత త్వరలో హార్స్ సాయంతో కూడా గస్తీని నిర్వహించి గస్తీలో ఇటు ప్రజలను యొక్క అవసరాలను కానీ ప్రజల యొక్క ఇబ్బందులను తెలుసుకోవడానికి నేరుగా వెళ్లేందుకు కూడా ప్రస్తుతం శిక్షణ పూర్తి చేసుకుని సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు. వారిని అడిగి మన వివరాలు తెలుసుకుందాం. మేడం నమస్తే, ఎలా ఉంది మేడం? అంటే హార్స్ ట్రైనింగ్ అంటే హార్స్ ఎక్కాలనేది కొంతమంది కలగా పెట్టుకుంటారు, కానీ హార్స్తోనే శిక్షణ పూర్తి చేసుకొని హార్స్తోనే విధులు నిర్వహించడం ఏ విధంగా అనిపిస్తుంది?
చాలా బాగుంది సార్. కొత్తలో మేము కూడా కొంచెం ఇబ్బంది పడ్డాము, కానీ చాలా ఇంట్రెస్ట్తో వచ్చాము. వచ్చాక చాలా ఇబ్బందులు ఫేస్ చేసాము, కానీ ఇప్పుడు చాలా ప్రౌడ్గా ఉంది. ఇట్లా చాలామంది ఉమెన్స్కి మేము చాలా ఇన్స్పైర్గా ఉండి ఇంకా చాలా మందిని ఇందులోకి తీసుకోవాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాం.
ఆల్రెడీ మీకు మ్యారేజ్ కావడం జరిగింది, ఇద్దరు పిల్లలు ఉన్నారన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే వారిని చూసుకోవడం ప్లస్ ఇక్కడ శిక్షణ తీసుకోవడం రెండు ఎలా బ్యాలెన్స్ చేయగలరు?
నిజంగా అసలు నిజానికి మామూలుగా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకొని ఇంట్లో వర్క్ చేయడమే చాలా కష్టం. కానీ మనం హార్స్ రైడింగ్ చేస్తాం కాబట్టి చాలా ఫిజికల్ ఫిట్నెస్ పెరుగుతుంది. సో అలా మెంటల్ స్ట్రెస్ కూడా చాలా తగ్గుతుంది. నేనైతే అలానే ఫీల్ అవుతున్నా. ఇక్కడ నాకు మెంటల్ పీస్ చాలా దొరుకుతుంది. యానిమల్తో కేరింగ్, యానిమల్తో ఒక బాండింగ్, ఎఫెక్షన్ అదంతా క్రియేట్ అవుతుంది కాబట్టి ఇంటికి వెళ్ళినాక ఇంకా పిల్లలతో ఇంకా హ్యాపీగా ఉంటా. సో అలా నేను బ్యాలెన్స్ చేస్తున్నా.
అంటే శిక్షణ సమయంలో మీకు ఇచ్చిన ట్రైనింగ్ ఏ విధంగా ఉంది, తర్వాత ఇక్కడ పడిన కఠోర దీక్ష ఏ విధంగా ఉంది?
స్టార్టింగ్ వచ్చినప్పుడు మాకు ఎట్లుంటుందో తెలియదు, ఐడియా లేదు. అన్న వాళ్ళని చూసేవాళ్ళము. తర్వాత గుర్రం ఎక్కించినారు. కానీ మెల్లమెల్లగా నేర్చుకునే కొద్దీ ప్రతిరోజు దెబ్బలు కాళ్ళకి చేతులకు కింద పడ్డాము, చాలా జరిగినాయి. ఎందుకంటే గుర్రం కంట్రోల్ చేయాలంటే మనకు దాని గురించి తెలిసి ఉండాలి. సో వెంటనే తెలియదు కాబట్టి వాటితో చాలా ఇబ్బంది పడ్డాము. కానీ మా ట్రైనర్ పృథ్వీ సింగ్ సార్ మాకు చక్కగా నేర్పించడం వల్ల మేము డైలీ నేర్చుకొని ఇప్పుడు మంచిగా జంపింగ్స్ కూడా చేయడం జరుగుతుంది. ఇంకా త్వరలో రేపు నిమజ్జనానికి కూడా డ్యూటీకి వెళ్తాము. సాఫీగా మంచిగా ఉంది.
అంటే మహిళా సిబ్బంది అంటేనే అంటే పోలీస్ స్టేషన్లో ఉన్న రిసెప్షన్లు కానీ తర్వాత మిగతా విభాగాల్లో కానీ ఉండేవారు. కానీ అలాంటి వారు హార్స్ రైడింగ్ కానీ నేర్చుకోవడం ఎలా అనిపిస్తుంది? హార్స్ రైడింగ్ ద్వారా మీరు నేర్చుకున్న శిక్షణ ఏ విధంగా ఉంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా సిపి సివి ఆనంద్ సార్కి అయితే చాలా థ్యాంక్ఫుల్ అండ్ గ్రేట్ఫుల్గా ఉన్నాం. అసలు ఉమెన్ని ఇలాంటి ఫీల్డ్లో కూడా సార్ ఇమాజిన్ చేసుకొని మమ్మల్ని సెలెక్ట్ చేసి, అది కూడా విల్లింగ్తోనే ఇవ్వండి అని సెలెక్ట్ చేసుకొని ఇంత పర్ఫెక్ట్గా ట్రైనింగ్ ఇచ్చి మమ్మల్ని ఇంత మంచిగా మోల్డ్ చేశారు సార్. అది క్రెడిట్ గోస్ టు సార్కే. మేము చాలా డిఫరెంట్గా ఉన్నాం. అందరూ కింద ప్యాట్రోలింగ్ చేస్తుంటే మేము గుర్రాల పైన ప్యాట్రోలింగ్ చేస్తుంటాం. అది చాలా యూనిక్గా ఉంది అండ్ చాలా ప్రౌడ్గా కూడా ఉంది మాకు.
హార్స్లో గస్తీ నిర్వహించడం ఒక పెద్ద పెద్ద టాస్కే అని చెప్పవచ్చు. అంటే కొన్ని కాలనీల్లో కొన్ని పరిస్థితులకు సంబంధించి కూడా హార్స్ వెళ్ళకపోవడం, తర్వాత కొన్ని అల్లర్ల సమయంలో కూడా ఈ హార్స్ వెళ్తున్నారు. అట్లాంటి సిచ్యువేషన్లో హార్స్కి మీరిచ్చే అంటే ఎలా మూవ్ వెళ్ళాలి, తర్వాత దాన్ని ఎలా ముందుకు వెళ్ళాలి, తీసుకువెళ్ళడానికి మీరు ఏ విధంగా దాన్ని హ్యాండిల్ చేసే అవకాశం ఉంది?
చెప్పాలంటే క్రౌడ్లో ఉన్నప్పుడు ఆబ్వియస్గా హార్స్ అనేది యానిమల్ కాబట్టి పానిక్ అవుతాయి. క్రాకర్ సౌండ్కి, వెహికల్ సౌండ్కి ఖచ్చితంగా పానిక్ అవుతాయి. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనం దాని సైన్స్ అనేటి చెవుల నుంచి మనం గెస్ చేయాలన్నమాట. అవి రెండు చెవులు ముందుకు పెడితే అలర్ట్ ఉన్నట్టు అర్థం, రెండు చెవులు వెనక్కి చేస్తే కోపం ఉంది, భయపడుతుంది అని అర్థం. అలాంటప్పుడు మనం దాన్ని గమనిస్తూ దానికి ఏ విధంగా అయితే మనం కమ్యూనికేట్ చేయగలుగుతామో అలా కమ్యూనికేట్ చేసి దాన్ని మనం హ్యాండిల్ చేయడం జరుగుతుంది. And at the same time క్రౌడ్లో అనేది మనం ఇంకోటి డాగ్ ఎట్లా అయితే సెన్స్ చేస్తూ ఉంటుందో హార్స్ అంతకన్నా ఇంకా కీన్ అబ్జర్వేషన్ ఉంటుంది హార్స్కి. ప్రతి చిన్న శబ్దాన్ని కానీ ప్రతి చిన్న వస్తువుని కానీ అది చాలా కీన్గా అబ్జర్వ్ చేస్తుంది. సో మనం హార్స్ పైన ఉన్నప్పుడు అది ఎట్లయితే అబ్జర్వ్ చేస్తుందో మనం కూడా అంతే యాక్టివ్గా ఉండి రైడ్ చేయాలి. అప్పుడే మనకి the communication అనేది తెలుస్తూ ఉంటుంది. సో దాన్ని మనం హ్యాండిల్ చేయగలుగుతాం.
ఇది మొత్తం మీద పండగ వేళలో కానీ తర్వాత బందోబస్తు సమయంలో కూడా మహిళలు సిబ్బంది కూడా హార్స్లో కూడా గస్తీ నిర్వహించడానికి మేము సిద్ధంగా ఉందని చెప్పి కూడా ప్రస్తుతం అయితే మహిళా సిబ్బంది అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రమణతో రమేష్, ETV Hyderabad.